అప్డేట్ చూసినట్టయితే YCP నేతలపై AP deputy CM Pawan Kalyan fire అయ్యారు. గాలివీడు ఎంపీడీఓ జవహర్ బాబును అమానుషంగా కొట్టారన్నారు. అహంకారంతో YCP నేతలకు కళ్ళు నెత్తికెక్కాయని మండిపడ్డారు. అధికారులపై దాడి చేస్తే తాట తీస్తామని పవన్ కళ్యాణ్ హెచ్చరించారు. గాలివీడు ఎంపీడీఓ కార్యాలయానికి పవన్ కళ్యాణ్ వెళ్లారు. నిన్న జరిగిన దాడి ఘటన వివరాలను అడిగి తెలుసుకున్నారు. అంతకుముందు కడప రిమ్స్ లో చికిత్స పొందుతున్న జవహర్ బాబును డిప్యూటీ సీఎం పరామర్శించారు. కుటుంబ సభ్యులతో మాట్లాడారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. Sudheer.
Yeah, good evening Yamini. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే కడప జిల్లా అంటే కూడా పూర్తిస్థాయిలో కూడా జగన్ అడ్డా అంటారు. అలాంటిది జగన్ గడ్డ అయితే కనుక ఒక్కసారి కూడా దద్దరిల్లని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే ఏపీటీ డిప్యూటీ సీఎం ఈరోజు పవన్ కళ్యాణ్ ఉమ్మడి కడప జిల్లా పర్యటన కూడా చేశారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈరోజు ఆయన మాట్లాడిన మాటలు అయితే కనుక పూర్తిస్థాయిలో రాష్ట్ర రాజకీయాలు కూడా పూర్తిస్థాయిలో ఇక్కడి నుంచే మారతాయని అయితే కనుక మనం చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే గాలివీడు మండలానికి సంబంధించినటువంటి ఎంపీడీఓ కార్యాలయంలో విధి నిర్వహణలో భాగంగా ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓను పూర్తిస్థాయిలో అక్కడ ఉన్నటువంటి YCP నేత సుదర్శన్, అలాగే అక్కడ ఉన్నటువంటి కొంతమంది YCP నాయకులు కూడా పూర్తిస్థాయిలో ఆయన్ను దాడి చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా ఆయన అపస్మారక స్థితికి వెళ్లడంతో కూడా అక్కడ ఉన్నటువంటి తోటి సిబ్బంది కూడా ఆయన్ని దగ్గరలో ఉన్నటువంటి రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రికి కూడా తరలించడం జరిగింది. అయితే ఆయనకు మెరుగైన వైద్యం అందించాలని చెప్పి అక్కడ డాక్టర్లు సూచించడంతో కూడా ఆయన కూడా కడప రిమ్స్కు కూడా తరలించడం జరిగింది. అయితే కడప రిమ్స్కు నిన్న రాత్రి కూడా తరలించడంతో అక్కడ పూర్తిస్థాయిలో కూడా అక్కడ వైద్య పరీక్షలు కూడా ఆయనకు అందించడం జరిగింది. అయితే పూర్తిస్థాయిలో ఆయనకు ఛాతికి, అలాగే కాలుకి, అలాగే తలకు సంబంధించినటువంటి భాగాల్లో కూడా పూర్తిస్థాయిలో కూడా పెద్ద ఎత్తున దెబ్బలు తగిలిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇదే అంశం మీద కూడా రాష్ట్రంలో హాట్ టాపిక్గా ఇప్పుడైతే నడుస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఇదే అంశం మీద మొట్టమొదటిగా స్పందించిన రాష్ట్ర డిప్యూటీ సీఎం కూడా స్పందించడం జరిగింది. అయితే ఈ ఘటనకు సంబంధించి ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగులను టార్గెట్ చేస్తూ కొడుతున్నారో వాళ్ళని ఖచ్చితంగా పరామర్శించాలన్న ఉద్దేశంతో కూడా ఆయన అయితే కనుక ఇవాళ కడప జిల్లా పర్యటన కూడా పెట్టుకోవడం జరిగింది. అయితే నిన్న రాత్రి దాదాపుగా 11 గంటల సమయంలో కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి షెడ్యూల్ అయితే కనుక పూర్తిస్థాయిలో ఖరారైందని చెప్పుకోవచ్చు. అయితే ఇవాళ ఉదయం దాదాపుగా 11 గంటల సమయంలో కూడా కడప విమానాశ్రయానికి చేరుకొని ఇక్కడి నుంచి కూడా రోడ్డు మార్గాన ఆయన అయితే కనుక కడప రిమ్స్కి చేరుకోవడం జరిగింది. అయితే ఏదైతే YCP నేతలు దాడిలో గాయపడ్డాడో ఎంపీడీఓను ఆయన్ను రిమ్స్లో ఉన్నటువంటి ఐసీయూలో కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పరామర్శించడం జరిగింది. అలాగే అక్కడ ఉన్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కూడా ఆయన పరామర్శించడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే ఎంపీడీఓకి సంబంధించినటువంటి సతీమణి దాదాపుగా పవన్ కళ్యాణ్ దృష్టికి కూడా మమ్మల్ని చంపేస్తారు, పూర్తిస్థాయిలో మమ్మల్ని బెదిరిస్తున్నారు అని చెప్పి పవన్ కళ్యాణ్ దృష్టికి కూడా తీసుకురావడంతో ఆయన ఒకటే హామీ ఇవ్వడం జరిగింది. మీ కుటుంబానికి నేను అండగా ఉంటాను అని చెప్పి అక్కడ ఉన్నటువంటి జిల్లా ఎస్పీని అలాగే అక్కడ ఉన్నటువంటి కలెక్టర్లకు కూడా పూర్తిస్థాయిలో ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇతనికి మెరుగైన వైద్యం అలాగే ఎటువంటి ప్రాణహాని జరగకుండా పూర్తిస్థాయిలో కాపాడాల్సిన బాధ్యత మనదంటూ చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళ సతీమణికి పూర్తి స్థాయిలో కూడా మీ కుటుంబాన్ని నేను ఆదుకుంటాను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయితే మొట్టమొదటగా చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఏ ప్రభుత్వ ఉద్యోగి ఇలా జరిగినా కానీ నేను ఖచ్చితంగా తక్షణం వెళ్తానని చెప్పి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆయన మాట ఇవ్వడం జరిగింది. దాని తనంతరం కూడా ఆయన ఏదైతే రిమ్స్ ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశంలో కూడా వైఎస్ఆర్ పార్టీని టార్గెట్ చేస్తూ కూడా పూర్తిస్థాయిలో పెద్ద ఎత్తున కూడా హార్డ్ కామెంట్స్ చేయడం జరిగింది. ఈ రోజు ప్రజలు దాదాపుగా 11 సీట్లు గెలిపిస్తే మీరు దాన్ని పూర్తిస్థాయిలో కూడా నీచానికి దిగజారి రాజకీయాలు చేస్తున్నారు, ఇలా ప్రభుత్వ ఉద్యోగులను టార్గెట్ చేస్తూ వాళ్ళను కొడుతున్నారు అంటూ కూడా ఆయన పెద్ద ఎత్తున కూడా టార్గెట్ చేయడం జరిగింది. ఏదైనా రాజకీయం చేస్తే చేయాలి కానీ ఇంత నీచమైన రాజకీయాలు చేయడం తగదు అంటూ కూడా ఆయన మండిపడడం జరిగింది. ఒకసారిగా చూసుకుంటే కనుక వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించినటువంటి జగన్ను కూడా పూర్తి స్థాయిలో ఆయన టార్గెట్ చేసి ఇక్కడ మాట్లాడిన పరిస్థితి మనం చూసుకోవచ్చు. అలాగే ఈరోజు ఉదయం దాదాపుగా ఏదైతే పులివెందుల్లో జరిగినటువంటి రైతు కుటుంబానికి సంబంధించిన దానిపైన కూడా ఏదైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఒక నివేదిక ఇవ్వాలని చెప్పి జిల్లా కలెక్టర్ను అలాగే ఎస్పీని కూడా దీనికి సంబంధించినటువంటి పూర్వాపరాలు ఏంటనే దానిపైన కూడా 2 రోజుల్లో నాకు నివేదిక ఇవ్వాలని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మొట్టమొదటిగా చూసుకుంటే కనుక జిల్లాలో అయితే కనుక ఈరోజు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలు అయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా అటు జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడి నుంచి ఆయన దాదాపుగా మనం చూసుకుంటే కనుక రోడ్డు మార్గాన కూడా పూర్తి స్థాయిలో ఆయన గాలివీడికి చేరుకోవడం జరిగింది. గాలివీడు ప్రాంతానికి చేరుకుంటానే అడుగడుగునా ఆయనకు నీరాజనాలు పలుకుతూ కూడా పెద్ద ఎత్తున అభిమానులు, కార్యకర్తలు కూడా ఆయనతో సెల్ఫీలు దిగేందుకు కూడా పెద్ద ఎత్తున కూడా అక్కడ ఉన్నటువంటి యువత ముందుకు వచ్చిందని చెప్పుకోవచ్చు. అలాగే దాదాపుగా ఏదైతే నిన్నటి దినం కూడా ఏదైతే ఎంపీడీఓను టార్గెట్ చేసి ఆయన దాడి చేశారో ఆ పరిసర ప్రాంతాల ఆఫీస్ను కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పరిశీలించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి స్థానికులు అలాగే ఆ ఎంపీడీఓకి సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి డ్రైవరు అలాగే ఆయనకు సంబంధించిన అటెండర్లను ఇద్దరిని పిలిపించుకొని కూడా పూర్తి స్థాయిలో ఈ ఘటనకు సంబంధించినటువంటి దానిపైన కూడా పూర్వాపరాలు వాళ్ళని అడిగి తెలుసుకోవడం జరిగింది. అలాగే అక్కడ కూడా ఆయన మీడియా సమావేశం పెడుతూ కూడా వైఎస్ జగన్కు పూర్తి స్థాయిలో కూడా ఒకటే సవాల్ విసరడం జరిగింది. ఏదైనా రాజకీయం చేస్తే చేయాలి కానీ ఇలా మీ అనుచరులతో పూర్తి స్థాయిలో ప్రభుత్వ ఉద్యోగులను అలాగే కూటమి నేతలపై దాడులు చేయడం నీకు తగదు అంటూ కూడా ఆయన చేయడం చెప్పింది. ఇలాంటి దాడులు చేస్తూ ఉంటే కూడా నేనేంటో చూపిస్తానంటూ కూడా ఆయన కూడా తనదైన స్టైల్లో కూడా పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ Congress పార్టీ పైన రెచ్చిపోవడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే ఈ ఘటనకు సంబంధించి అయితే కనుక పూర్తి స్థాయిలో ఆయన అయితే కనుక సీరియస్గా ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే జిల్లా ఎస్పీ కూడా ఈ ఘటనకు సంబంధించి మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే దాదాపుగా ఏదైతే సుదర్శన్తో పాటు కూడా 12 మందిని కూడా అరెస్ట్ చేశామని చెప్తున్నారు. దీనికి సంబంధించి కేసులు అయితే కనుక విధులకు ఆటంకం కలిగించారని, అలాగే ఎస్సీ ఎస్టీ కేసుకు సంబంధించి కేసులు పెట్టామని, దీనిపైన కూడా పూర్తిస్థాయిలో కూడా ఇంకా ఫ్యూచర్ ఇంకా ఆయన ఆరోగ్య పరిస్థితిని చూసి ఏంటి చేయాలని దానిపైన కూడా దానిపైన ఎటువంటి కేసులు పెట్టాలని దానిపైన కూడా పెడతామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇంకా కొంతమంది దీంట్లో పరారులో ఉన్నారు, వాళ్ళని కూడా తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నామని చెప్తున్నారు. ఇప్పటికే పరారైన వ్యక్తుల కోసం కూడా ప్రత్యేక టీములు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళని కూడా తీసుకొని వచ్చి పూర్తిస్థాయిలో అరెస్ట్ చేసి వీళ్ళందరినీ కూడా మీడియా సమావేశం మీడియా ముందు కూడా చూపెడతామని చెప్పి జిల్లా ఎస్పీ చెప్పడం జరిగింది. అలాగే మరో పక్క చూసుకుంటే కనుక ఏదైతే కడప విమానాశ్రయంలో చూసుకుంటే కనుక ఒక ఆసక్తికరమైన సంఘటన అయితే కనుక చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. అయితే ఏదైతే రాయచోటికి చెందినటువంటి శాసనమండలి డిప్యూటీ చైర్మన్ జకియా ఖాన్ కూడా ఈరోజు చూసుకుంటే కనుక మనకు ఏదైతే రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా భేటీ అయిన పరిస్థితి అయితే ఇక్కడ మనకు కనపడుతుందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక దాదాపుగా ఆమె వైఎస్ఆర్ Congress పార్టీలో కూడా శాసన మండలి డిప్యూటీ చైర్మన్గా కూడా ఉంది. అయితే ఈరోజు ఒక్కసారిగా కూడా ఎయిర్పోర్ట్లో కనిపించడంతో కూడా రాజకీయం అయితే కనుక ఇక్కడ మారిందని చెప్పుకోవచ్చు. అయితే ఇటీవల కాలంలో ఆమె పైన కనుక అవినీతి ఆరోపణలు కూడా పెద్ద ఎత్తున ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే జకియా ఖాన్కు సంబంధించినటువంటి ఆమె పిఏ అయినటువంటి అతను కూడా ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి లెటర్లు అమ్ముకున్నాడన్న దానిపైన కూడా సర్వత్రా అప్పుడు విమర్శలు వచ్చాయి. ఈ నేపథ్యంలో అటు వైఎస్ఆర్ Congress పార్టీలో కూడా ఆమె విమడలేక పూర్తి స్థాయిలో కూడా Janasena పార్టీలోకి వచ్చేందుకు కూడా ఆమె కూడా పావులు కదుపుతుందని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అయితే అది ఈరోజు నిజమైందని చెప్పుకోవచ్చు. అయితే ఒక్కసారిగా ఆమె చూసుకుంటే కనుక ఏదైతే Janasena అధినేత పవన్ కళ్యాణ్ ఈరోజు అయితే కనుక కడప విమానాశ్రయంలో ఆమె కలవడం జరిగింది. ఆమె కూడా చూసుకుంటే కనుక మరో 2-3 రోజుల్లో కూడా ఆమె విజయవాడకి వెళ్ళి ఏదైతే Janasena పార్టీ జెండా కప్పుకునేదని కూడా ఆమె కూడా రెడీగా ఉందని చెప్పుకోవచ్చు. అయితే మరోపక్క చూసుకుంటే కనుక పెద్ద ఎత్తున ఈ కేసుకు సంబంధించి అయితే కనుక ఎటువంటి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తి అయితే లేదు. ప్రభుత్వ ఉద్యోగులు కనుక టార్గెట్ చేస్తే కనుక నేను సహించేది లేదు, వాళ్ళందరికీ నేను అండగా ఉంటానని చెప్పి పవన్ కళ్యాణ్ అయితే కనుక వాళ్ళందరికీ భరోసా ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే రాయలసీమ ప్రజలు మొత్తం అందరినీ కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని చెప్పి, అలాగే మహిళలకు సంబంధించినటువంటి రక్షణ, అలాగే ఏదైనా ఉద్యోగులపైన జరిగేటువంటి చట్టాలు కూడా తొందరలో తెస్తామని చెప్పి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఏదేమైనా మొత్తం చూసుకుంటే కనుక ఆయన ఈరోజు ఉమ్మడి కడప జిల్లా పర్యటన అయితే కనుక పెద్ద ఎత్తున కూడా భారీ ఎత్తున కూడా విజయవంతమైందని చెప్పుకోవచ్చు.
Right, thank you Sudheer.